జై శ్రీరామ్. ఈ మధ్య కామెంట్ల రూపంలో కొంతమంది స్త్రీ మాతృమూర్తులు అన్నీ మాకేనా శాస్త్రాలు, మగవారు ఆచరించవలసిన విధి విధానాలు కూడా ఏమీ లేవా అని అడుగుతున్నారు. ఎందుకు లేవు? ఖచ్చితంగా ఉన్నాయి. ఇక్కడ ఎవరూ తక్కువ కాదు. సరే, ఇక విషయానికి వస్తే మగవారికి క్షవరకర్మ. ఈ క్షవరకర్మలనేవి ఎప్పుడెప్పుడు చేయించకూడదు. ముఖ్యంగా మగవారు క్షవరకర్మలు ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో క్షవరకర్మలు చేయించకూడదు. తర్వాత పాడ్యమి, అష్టమి, నవమి, తర్వాత ద్వాదశి, మాస శివరాత్రి, అమావాస్య రోజుల్లో క్షవరకర్మలు చేయించకూడదు మగవాళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నాము, మగవారు మాకు సెలవు దొరికేదే ఆదివారం అంటే తప్పక ఏం చేస్తున్నాము అంటారు. ఆదివారం నాడు కనుక వపనం అనగా క్షవరకర్మ చేయిస్తే ఆయుక్షీణము అంటారు. కాబట్టి ఇలాంటి శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులు ఏమీ చేయకుండా ఉన్నంతలో కాస్త శాస్త్రాన్ని పాటిస్తూ అందరూ సుభిక్షంగా చల్లగా ఉండండి. జై శ్రీరామ్.